Hi viewers, welcome to Srijan craze. మీకు ఇప్పుడు ఒక మహామహిమాన్వితమైన క్షేత్రం చూపించబోతున్నాం. ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా yanamaduru లో ఉంది. సాధారణంగా శివుడు మనకు లింగ రూపంలో దర్శనమిస్తాడు. అయితే కొన్ని క్షేత్రాల్లో మాత్రమే విగ్రహ రూపంలో ఉంటాడు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే క్షేత్రంలో పరమశివుడు విగ్రహ రూపంలోనే కాక శీర్షాసనంలో ఉంటాడు. ఆయన పక్కనే పార్వతీదేవి నెలల పసికందు అయిన సుబ్రహ్మణ్య స్వామిని తన ఒడిలో లాలిస్తూ ఉంటుంది. వీరి ముగ్గురు కూడా ఒకే పానిమట్టం మీద ఉండడం మరొక విశేషం. ఇటువంటి విలక్షణ క్షేత్రం ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో yanamaduru అనే గ్రామంలో ఉంది. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన bhimavaram కు ఈ క్షేత్రం కేవలం ఏడు కిలోమీటర్లు మాత్రమే. ఈ గ్రామంలోని దేవాలయాన్ని శ్రీ శక్తీశ్వర స్వామి దేవాలయం అంటారు. దీనిని తూర్పు చాళుక్యులు నిర్మించినట్లు ఇక్కడ లభించిన చారిత్రాత్మక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ క్షేత్రానికి రెండు స్థల పురాణాలు ఉన్నాయి. మొదటిది, యముడు తన కర్తవ్య నిర్వహణ విషయంలో విరక్తి చెంది తనకు మోక్షం ప్రసాదించాల్సిందిగా శివుడిని ప్రార్థిస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి నీ పేరు మీద ఒక గ్రామం, అందులో ఒక shivalayam వెలుస్తుందని, అప్పుడు నీపై ఉన్న అభద్రతా భావం తొలగి నిన్ను కూడా దేవతల మాదిరి జీవులు గుర్తిస్తారని అభయమిస్తాడు. అదే యమనదురు గ్రామం. కాలక్రమేణా అది యనమదురుగా మారింది. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే దీర్ఘ రోగాలకు ఉపశమనం కలుగుతుందని భక్తుల నమ్మకం. వేరొక కథనం ప్రకారం శంబిరుడనే రాక్షసరాజు ప్రజలను తీవ్ర హింసలకు గురి చేస్తుంటాడు. దీంతో మునులు యమధర్మరాజు వద్దకు వెళ్ళి తమ బాధలు చెప్పుకుంటారు. చిత్రగుప్తుడి ద్వారా శంబరుడి ఆయువుని యముడు లెక్కగడతాడు. శంబరుడి ఆయువు త్వరలో తీరిపోతుందని ఆ రాక్షసుని సంహరిస్తానని యముడు వారికి చెబుతాడు. అయితే శంబరుడు ఈశ్వరుడి పరమ భక్తుడు కాబట్టి తన భక్తులను సంహరించాలంటే ముందుగా ఈశ్వరుడి అనుమతి తీసుకోవాలి. అయితే శివుణ్ణి ఉన్నపలంగా రమ్మని చెప్పి యమధర్మరాజు కోరతాడు. శివుడు అప్పుడు శీర్షాసనంలో ఉంటాడు. పార్వతీదేవి పక్కనే నెలల పసికందు అయిన కుమారస్వామిని ఒళ్ళో పెట్టుకుని ఉంటుంది. యమధర్మరాజు ప్రార్థించిన వెంటనే శివుడు ఆ శీర్షాసనంతోనే యముడికి ప్రత్యక్షమవుతాడు. ఆ తర్వాత శంబరుడిని చంపడానికి అనుమతిస్తాడు. అదే కాకుండా ఆయన శీర్షాసన స్థితిలోనే తర్వాత పార్వతీదేవి కుమారస్వామితోనే ఇక్కడ కొలువై ఉంటామని యమధర్మరాజుకు వరమిస్తాడు. ఈ క్షేత్రం రాజమండ్రి నుంచి డెబ్బై కిలోమీటర్లు, bhimavaram రైల్వే స్టేషన్ నుంచి అయితే ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా ఈ క్షేత్రాన్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు bhimavaram రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడ నుంచి క్యాబ్ కానీ ఆటో కానీ తీసుకోవచ్చు. Thank you sir.